నాగబాబు కొడుకు వరుణ్ తేజ్ అందరికీ బాగా సుపరిచితమే. ముకుంద మూవీతో టాలీవుడ్కి హీరోగా ఎంట్రీ ఇచ్చి బ్యాక్ టు బ్యాక్ మూవీస్లో నటిస్తున్నాడు. ఈ జనవరి 19న వరుణ్ తేజ్ తన 34వ పుట్టినరోజు జరుపుకుంటున్నాడు. తన బర్త్డే సందర్భంగా ఆపరేషన్ వ్యాలంటైన్ మూవీలో సాంగ్ని రిలీజ్ చేశారు టీం. అయితే ఈ సినిమాలో మిస్ యూనివర్స్ మాన్సీ చిల్లర్ హీరోయిన్గా నటించబోతుంది. అయితే వరుణ్ తేజ్ బర్త్డే సందర్భంగా సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. అల్లు అర్జున్, సాయిధరమ్ తేజ్, ఉపాసన కొణిదెల, లావణ్య త్రిపాఠి, నిహారిక కొణిదెల, నాగబాబు కూడా తన కొడుకుకి బర్త్డే విషెస్ని తెలియజేస్తూ బ్యూటిఫుల్ మెమరీస్ని షేర్ చేసుకుంటున్నారు. అలానే పెళ్లి తర్వాత మొదటి బర్త్డే కావడంతో తన భర్తకైతే లావణ్య త్రిపాఠి బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ బర్త్డే విషెస్ని అయితే తెలియజేసింది. నిహారిక కొణిదెల కూడా తన అన్నయ్యకి బర్త్డే విషెస్ని తెలియజేసింది. వరుణ్ తేజ్ బర్త్డే సందర్భంగా మెగా ఫ్యామిలీ షేర్ చేసుకున్న ఫొటోస్ అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.